ఇప్పుడు మనం 2025వ సంవత్సరం జూలై నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాసుల్లో 8వ రాశి vruschika rashi వారి జ్యోతిష్య బలం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. గవ్వల శాస్త్ర ప్రకారంని ఈ గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. 9 గవ్వలు 3 సార్లు వేసి వాటిని లెక్కబెట్టి vruschika rashi వారి జ్యోతిష్య బలం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో, అలాగే అనురాధ నక్షత్రం వారి, విశాఖ నక్షత్రం వారి, జ్యేష్ఠ నక్షత్రం వారి జ్యోతిష్య బలం ఎలా ఉందో చూద్దామండి. అని vruschika rashi వారి జాతకంలో 5 గవ్వలు పడ్డాయండి. వీరి జాతక బలానికి పంచభూతాల సహకారం ఉన్నదండి. ఇంకా పంచపాండవుల వనవాసం కూడా ఉన్నది. వీరికి నెగిటివ్ కూడా ఉంది, పాజిటివ్ కూడా ఉందండి. పంచభూతాలు సహకారం చేస్తూనే ఉంటాయి, కానీ పంచపాండవుల వనవాసం తప్పదు, అంటే తిరగడం తప్పదు ఈ రాశి వారికి. వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా చతుర్థ స్థానంలో శని నడుస్తుంది కాబట్టి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి వీరి జాతక బలానికి. వీరికి అదృష్ట సంఖ్య కూడా 5ఏనండి. వీరి జాతక బలానికి ఆటంకాలు చాలా వస్తాయి, పీకల దాకా చిక్కులు వస్తాయి. లాస్ట్ టైంలో మాత్రం వీరు ఆ చిక్కులు వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. బుధవారం కలిసి వచ్చే అవకాశం ఉంది, శనివారం కలిసి వచ్చే అవకాశం ఉంది. అష్టమి అమావాస్య మాత్రం కలిసి రాదు. సప్తమి, దశమి, పంచమి, త్రయోదశి తిథి చాలా మంచిది. ఏకాదశి తిథిలో మాత్రం శివుణ్ణి ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. జ్యేష్ఠ నక్షత్రం వారు పూజ చేయటం చాలా వరకు మంచిదండి. అనురాధ నక్షత్రం వారు మాత్రం ముఖ్యంగా మాత్రం అనురాధ నక్షత్రం వారు మాత్రం వీరి జాతక బలంలో మాత్రం శనేశ్వరుని ఆరాధన చేయటం, అలాగే మాత్రం వెంకటేశ్వర స్వామిని ఆరాధన చేయటం, ఆంజనేయ స్వామిని ఆరాధన చేయటం, కాలభైరవుని ఆరాధన చేయటం, అలాగే మాత్రం శక్తిగల దేవతల్ని ఆరాధన చేయటం. అమ్మవార్లు రౌద్ర రూపంలో దేవతలు ఉంటారండి. అలాగే మాత్రం శాంత రూపంలో కూడా ఉంటారు. శాంత రూపంలో ఉన్న అమ్మవారిని ఎప్పుడు చేసినా పర్వాలేదండి. కానీ మాత్రం రౌద్ర రూపంలో అమ్మవారు నమ్మిన వారు మాత్రం ఖచ్చితంగా మాత్రం తొందరగా పూజ చేయటం చాలా వరకు మంచిది. ఈ రాశి వారు విద్యార్థులకు విద్య విషయంలో కలిసి వచ్చే అవకాశాలు ఉంటుంది. బాలికలకు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. బాలలకు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వైద్య రంగంలో ఉన్నవారికి లక్ష్మీప్రద యోగం ఉంటుంది. ఆరోగ్య రంగంలో ఉన్నవారు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ ముఖ్యంగా నరఘోష అధికంగా ఉంది కాబట్టి వీరి జాతక బలంలో శివుణ్ణి అలాగే లక్ష్మీనరసింహ స్వామిని ఆరాధన చేయటం చాలా వరకు మంచిదండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం. రెండవసారి గవ్వలేస్తే 5 గవ్వలు పడ్డాయండి. వీరికి 5వ సంఖ్య వదిలిపెట్టట్లేదండి. పంచపాండవుల వనవాసం ఉంటుంది. వీరికి ఎక్కడ పోయిన విరోధాలు తప్పవండి. అన్నదమ్ములతో కానీ, అక్క చెల్లెలతో కానీ, అయిన వారితో కానీ, కాని వారితో కానీ, నమ్మిన వారితో కానీ, వ్యాపారం కాడ కానీ, ఉద్యోగం కాడ కానీ, సంతానం కాడ కానీ, భార్య భర్తలతో కానీ, ఎవరితోనైనా మాత్రం రాజకీయ రంగంలో కానీ విరోధాలు తప్పవు ఈ రాశి వారికి. ముఖ్యంగా ఈ రాశి వారికి విరోధాలు, చిక్కులు, చికాకులు తొలగిపోవాలంటే వీరు శాంతం వహించడం చాలా వరకు మంచిది. 10 మంది 10 సైడ్ అయినప్పుడు వీరు ఒక్కరు ఏం చేయలేరు కాబట్టి నిదానం ఉండటం మంచిది. ఈ రాశి వారికి మాత్రం తొందరపాటు ఆలోచన చాలా ఉంటుంది, ఆవేశం చాలా ఉంటుంది, గుణం మంచిదే, కపటం ఉండదు, కడుపులో కపటం ఉండదు. ఏ మాట అయినా ముఖం ముందర మాట్లాడతారు, కుండబద్దలు కొట్టినట్టు మాట్లాడే గుణం ఉంటుంది. ఇలా కుండబద్దలు కొట్టినట్టు మాట్లాడినందువలన అవతల వారు హర్ట్ అయ్యి మనసులో ఈగో పెట్టుకొని ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది. అది ఇంటి వారే కావచ్చు, అయిన వారే కావచ్చు, కాని వారే కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, సొంత కడుపులో పుట్టినవారు కావచ్చు, భార్య కావచ్చు, మిత్రులు కావచ్చు, ఎవరైనా సరే మనసులో ఒక మర్మం పెట్టుకునంటే ఇబ్బంది పెట్టక తప్పదండి ఈ రాశివారు. ముఖ్యంగా వీరి జాతకంలో బిజినెస్లో మాత్రం కలిసి వస్తుంది, విదేశానంలో కలిసి వచ్చే అవకాశం ఉంది, వడ్డీ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం ఉంది, కంప్యూటర్ రంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంది, ఖగోళ రంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది, స్టాక్ మార్కెట్, షేర్ మార్కెట్లో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీరు మాత్రం బెట్టింగ్లకు, యాప్లకు, అలాగే మాత్రం ధనం 1,00,000 రూపాయలు వేస్తే 10 లక్షలు వస్తాయనే దానికి ఆశపడొద్దండి, ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. జీవరాశుల వ్యాపారంలో కూడా వీరు కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. అలాగే వీరి జాతకంలో మాత్రం పండ్ల తోటల వ్యాపారంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగం చేసే వారికి మాత్రం ఇబ్బందులు తప్పవండి. వీరి జాతక బలానికి ఐఏఎస్, ఐపీఎస్ రంగం వారికి ఇబ్బందులు తప్పవు. రాజకీయ నాయకులకు మాత్రం చాలా వరకు చికాకులు ఉంటాయి. కానీ మాత్రం పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టు ఉంటారు. వీరు ఎంత కష్టపడి ఏ పనులు చేసినా ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. అలాగే వివాహం కాని వారికి శుభకార్య విషయాల్లో కలిసి వస్తుందండి. గురుబలం ఉన్నది వీరి జాతక బలానికి. వివాహమైన వారికి సంతాన విషయంలో కలిసి వస్తుందండి. కానీ సంతానం లేని వారికి సంతానం కలిగే అవకాశాలు ఉంటాయండి. సంతాన దోషం ఉన్న వారికి సంతాన దోషం కూడా తొలగిపోయే అవకాశాలు ఉంటాయండి. వీరి జాతక బలానికి షిరిడి సాయిబాబా సందర్శనం చేయటం, ఆంజనేయ స్వామిని ఆరాధన చేయటం, లక్ష్మీనరసింహస్వామిని పూజ చేయటం, శివుణ్ణి ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. వీరి పేరు మీద మూడవసారి గవ్వలేసి చూద్దామండి. మూడవసారి గవ్వలేస్తే 6 గవ్వలు పడ్డాయండి. శుక్రమహారదశ జాతకం ఉన్నది వీరి జాతక బలానికి. ముఖ్యంగా మాత్రం స్త్రీ ఆరాధన దేవతలకు అమ్మవారికి పూజ చేయటం చాలా వరకు మంచిదండి. ఈ ఆషాఢ శ్రావణ మాసాలు అన్ని వ్రతాలే ఉంటాయి, అమ్మవార్ల పూజలే ఉంటాయి. కాబట్టి ఏ అమ్మవారిని పూజ చేసినా కూడా మాత్రం వీరికి చాలా వరకు మంచి ఫలితం ఉంటుందండి. స్త్రీలు మాత్రం పసుపు కుంకుమార్చన చేయటం చాలా వరకు మంచిది. శుక్రవారం శుక్రవారం లేదా మంగళవారం లేదా మాత్రం విశేషమైన రోజు చేయటం చాలా వరకు మంచిది. సువాసిని పూజ చేయటం చాలా వరకు మంచిది. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం బూడిద కలర్ వస్త్రం తొడగకపోవడం చాలా వరకు మంచిదండి. వెండి బంగారం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వీరికి పచ్చని రాయి ధరించడం చాలా వరకు మంచిది. అలాగే వీరి పేరు మీద పగడం రాయి ధరించడం చాలా వరకు మంచిది. అలాగే వీరి జాతకానికి లోహ విషయంలో జాగ్రత్తగా ఉండాలండి, కరెంటు విషయంలో జాగ్రత్తగా ఉండాలి, నీటి విషయంలో జాగ్రత్తగా ఉండాలి, వాహనం డ్రైవింగ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. విదేశానం ఏరే రాష్ట్రం ఏరే ప్రాంతం వెళ్ళాలనుకునే వారికి మాత్రం అనుకూలమైన ఫలితాలు ఉంటాయి.
అలాగే వీరి జాతక బలంలో కోర్టు కేసులు తగాదులు ఉన్నవారు టైం తీసుకోవడం మంచిది. కానీ రియల్ ఎస్టేట్ రంగం భూమి తగాదాలు, అలాగే పొలం తగాదాలు, గృహ తగాదాలు ఉన్నవారు టైం తీసుకోవడం మంచిది. కానీ మాత్రం ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే ముఖ్యంగా విశాఖ నక్షత్రం వారికి విష పరీక్షలు ఉంటాయండి. జ్యేష్ఠ నక్షత్రం వారికి మంచి యోగ బలాలు ఉంటాయండి. అనురాధ నక్షత్రం ఉన్న వారికి అవమానాలు ఉంటాయండి. జాగ్రత్తగా ఉండాలి. స్త్రీలకు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా అనుకున్న పని జయమయ్యే అవకాశం ఉంటుంది. కానీ కొత్తగా వ్యాపారం చేయాలనుకునేవారు, అలాగే ఉద్యోగ ప్రయత్నం చేయాలనుకునేవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కళాకారులకు మాత్రం తిరుగు ఉండదు. నటీనటులు కావచ్చు, సంగీత కళాకారులు కావచ్చు, గీత రచయిత రాసేవారు కావచ్చు, గాయని గాయకులు కావచ్చు, సాంకేతిక నిపుణులు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, నిర్మాతలు కావచ్చు, ఛాయాగ్రహణం చేసేవారు కావచ్చు, వారికి మంచి ఫలితాలు వస్తాయి. గవర్నమెంట్ పరంగా మాత్రం అవార్డులు, రివార్డులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు, చికాకులు తొలగిపోవాలంటే ఇప్పుడు పడ్డాయి గవ్వలండి. 10, 6, 16 గవ్వలు పడ్డాయి వీరి జాతక బలానికి. 16వ సంఖ్య కూడా మంచిది. 1 మాత్రం సూర్య మహాదశ సంఖ్య, 6వ సంఖ్య శుక్ర మహాదశ సంఖ్య. ఈ రెండు సంఖ్యల పరంగా చూడాలంటే లక్ష్మీప్రద యోగం ఉంటుంది. కాబట్టి వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ఖచ్చితంగా మాత్రం అమ్మవారికి మాత్రం స్త్రీలు పూజ చేయటం చాలా వరకు మంచిది. ఏ అమ్మవారైనా సరే. ముఖ్యంగా వీరి ముత్తైదులు చేయాలంటే చాలా వరకు మంచిది. కానీ ఇతర స్త్రీలు పూజ చేయడం కూడా మంచిదే, కానీ మాత్రం వేరుగా చేయటం చాలా వరకు మంచిది. ముఖ్యంగా ఇంట్లో మాత్రం అష్టమూలిక గుగ్గిలం ధరించడం మాత్రం, గుగ్గిలం వేయటం చాలా వరకు మంచిది. మంగళవారం, శుక్రవారం, ఆదివారం ఇలా చేయటం మూలంగా వారి ఇంటి మీద ఉన్న చెడు వైబ్రేషన్ పోయి మాత్రం మంచి వైబ్రేషన్ వచ్చే అవకాశం ఉందండి. ఇది విని చూసి ఆచరించే వారి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.